వాలంటీర్ వ్యవస్థను జిహాద్ గ్రూపులతో పోల్చి టెర్రరిస్టుల మాదిరి చెప్పడం శ్రీకాళహస్తి టీడీపీ నాయకుడు బొజ్జల సుధీర్ రెడ్డికి తగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వడ్డీ మల్లికార్జున్ హితవు పలికారు. వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు రద్దు చేస్తామని చెప్పగలరా అని ప్రశ్నించారు. తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలకు ఎన్నో ఉపయోగాలు కలగాలని అందరికీ తెలుసునన్నారు. ఒకప్పుడు సర్టిఫికేట్ల కోసం, పెన్షన్ కోసం కాళ్లరిగేలా ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేదని, వాలంటీర్లు వచ్చాక అన్ని సమీప సచివాలయాల్లో అందుతున్నాయని, పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తున్నారని గుర్తు చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్లను నడ్డి విరగొడతామని అంటున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా వాలంటీర్లను తప్పుపడుతున్నారని మండిపడ్డారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని చంద్రబాబు చెప్పగలరా అని ప్రశ్నించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ప్రజలు తిరస్కరిస్తారన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని జోస్యం చెప్పారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రాం అభివృద్ధికి ఐకాన్గా మారారని అభినందించారు.
శ్రీకాళహస్తిలో బొజ్జల శ్రీధర్ సుధీర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా అలజడిని సృష్టించాయి. వాలంటీర్ వ్యవస్థని ఒక జిహాదీ వ్యవస్థగా, ఒక టెర్రరిస్టు గ్రూపులుగా ఆయన అభివర్ణించటం అనేది చాలా బాధ కలిగింది. ప్రప ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా బాధ కలిగింది. అసలు ఈ దేశంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక వినూతన ప్రయోగం ఈ రాష్ట్రంలో. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ఇప్పటి వరకు ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పడినటువంటి కష్టాల నుంచి విముక్తి చేశాడు. గతంలో ఏ సర్టిఫికెట్ కావాలన్నా, ఏ ప్రభుత్వ పథకాలు కావాలన్నా, ఏ పెన్షన్ తీసుకోవాలన్నా కూడా రోజుల తరబడి అక్కడ ఆఫీసులకు వెళ్ళి, పంచాయతీ ఆఫీసులకు కానీ, ఈ టౌన్లో ఎంఆర్ఓ ఆఫీసులకి, తహసీల్దార్ ఆఫీసులకి తిరుగుతూ ఎంతో వ్యయ ప్రయాసలకు లోనయ్యేవాళ్ళు. ప్రజలందరూ కూడా చాలా కష్టపడేవాళ్ళు. వయసుతో సంబంధం లేకుండా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు కూడా పాపం రోజుల తరబడి వాళ్ళకి రావాల్సినటువంటి ఆ వంద రెండు వందల రూపాయలు పెన్షన్ల కోసం ఎదురు చూపులు చూసేటటువంటి రోజుల నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలగజేశాడు. ఈ రోజున ఫస్ట్ తారీఖునే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా చాలా సక్రమంగా అందుతున్నాయి అంటే అది కేవలం ఈ వాలంటీర్ వ్యవస్థ వల్లనే. చక్కగా ఆదరిస్తారు. రేపు నిజంగా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా వైసీపీ గెలిచే పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ఈ త్రికూటమిని స్వీకరించే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా లేరు. వీళ్ళ యొక్క అనైతిక కలయికని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ కూడా ఒప్పుకోరు.